60 సంవత్సరాల ఈ షష్టిపూర్తి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ప్రాంతంలో విశ్వహిందూ పరిషత్ సంబంధించిన మన మొబైల్ ఒకసారి వైబ్రేషన్లో పెట్టుకుంటాం ఒకసారి, లేదంటే స్విచ్ ఆఫ్ చేసుకుంటాం. మీకు తెలిసినటువంటి పాత విశ్వహిందూ పరిషత్ కార్యకర్తల పేర్లు ఒకరిద్దరి పేర్లు చెప్పండి సార్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కృషి కూడా ఈరోజు మనం ఇక్కడ కూర్చుంటున్నామంటే ఏదో ఒక రూపేణా వాళ్ళ కృషి ఇక్కడ దాకా తీసుకుని వచ్చింది. కాబట్టి పునాదులను మనం మర్చిపోకూడదు కదా. ఒకరిద్దరి పేర్లు చెప్పండి సార్, ముందు వైపు కూర్చున్న వాళ్ళు కానీ వేదిక మీద కూర్చున్నట్టు కానీ. ఒకటి. ఇంకా మన ప్రాంతం నేను అడుగుతా ఉన్నది, ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి కార్యకర్తలను కూడా మనం ఏ సభ సందర్భంగా గుర్తించుకోవటం మనం జి పుల్లారెడ్డి గారు, ఇంకా Arikatla రామిరెడ్డి గారు, ఇంకా విజయలక్ష్మి మేడం,
G Lakshmi madam.
ఎందుకంటే వీళ్ళందరూ కాలగర్భంలో కలిసి ఆ పునాదుల మీద మనం ఈరోజు నిలబడగలిగాం. కాబట్టి వాళ్ళని కూడా ఈ సభా వేదిక ద్వారా ఒక్కసారి స్మరించుకోవటం చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంది. ఓబుల్పతి గారు బీసీ, అలాగే వెంకటరామరెడ్డి గారు, తర్వాత విజయలక్ష్మి మేడం గారు, Arikatla రామిరెడ్డి గారు, సంజీవరెడ్డి గారు, బ్రతికే ఉన్నటువంటి మన టీచర్ తిమ్మారెడ్డి సార్ గారు, వీరందరూ ఈ సమాజంలో అంకితభావంతో పనిచేసి పునాదిరాళ్ళుగా మిగిలినందువల్ల ఈరోజు ఇంతమంది కార్యకర్తలను తయారు కావడానికి అవకాశం ఏర్పడింది. ఒక్కసారి వాళ్ళందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్కసారి అలాగే మన ప్రాంతంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏవేవి జరిగితే ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాం అన్నదానికి ఏదైనా చెప్పగలుగుతారా? మన ప్రాంతంలో రామశిలా రథయాత్ర, రామజ్యోతి రథయాత్ర, ఈ మధ్యనే జరిగింది ఇంకొకటి నిధి సేకరణ కార్యక్రమం, తర్వాత అక్షింతల కార్యక్రమం, ఆ తర్వాత విగ్రహ సంబంధించిన ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలోనే రాముడి గుడి నిర్మాణం జరిగింది. ధర్మ సమ్మేళన కార్యక్రమాలు, ఇలాగ ఎంతోమంది ఎన్నో రకాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వారి వారి సేవలు ఈ సంస్థ కోసం పని చేయటం వల్లనే ఈరోజు కొద్ది గొప్ప ధర్మజాగరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే వాళ్ళందరి కృషే ఈరోజు విశ్వహిందూ పరిషత్ సంస్థ ఈ విధంగా ఎదిగి గ్రామ గ్రామాన హిందూ బంధువుల యొక్క చైతన్యం కోసం పనిచేస్తూ ఉంది. అలాగే మా ప్రాంతంలో, మన ప్రాంతాలలో బడి, గుడి, ఒడి, గుడికి సంబంధించిన అంశాల్లో మన బాధ్యత.